Dear students and parents, welcome back to my channel. Top 10 ఎన్ఐటీలో safe score. Safe score ఏంటంటే, మరి ఈ సేఫ్ స్కోర్ వచ్చినప్పుడు టాప్ 10 ఎన్ఐటీలో మీకు సీట్స్ రావటం గ్యారంటీ. ఏదో ఒక సీటు, ఎనీ కంప్యూటర్ సైన్స్ కానీ, ఈసీ కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, మరి డిఫరెంట్ ఏ మరి టాప్ అంటే మనకి ఏ స్కోర్, ఎంత స్కోర్ వస్తే మనం సేఫ్ సైడ్ ఉండొచ్చు. ఈ వీడియో ఇంతకుముందు చేశాను కాబట్టి మరి ఒకసారి ఇప్పుడు జేఈ రిజల్ట్స్ రావడం జరిగింది. స్టూడెంట్స్ మనకి ఆల్మోస్ట్ ఆల్ 31 ఎన్ఐటీలు ఉన్నాయి. ఈ 31 ఎన్ఐటీలో తెలంగాణ చూసినట్టయితే తెలంగాణ వాళ్ళకి మనం 31 ఎన్ఐటి ఉంది. ఈ 31 ఎన్ఐటీలో ఒక వరంగల్లో తప్పితే మిగతా వాళ్ళందరూ మనం వరంగల్లో ఎన్ఐటి హోమ్ స్టేట్ కింద వస్తాం, అది గుర్తుపెట్టుకోండి. అదర్స్కి మిగతా స్టేట్ వాళ్ళకి అదర్ స్టేట్ కింద వస్తాం. అదేవిధంగా సపోజ్ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్ ఉంటారు, ఆంధ్రప్రదేశ్ తాడేపల్లిగూడెం ఉంది ఎన్ఐటి. ఏపీ వాళ్ళు అక్కడ హోమ్ స్టేట్ కింద వస్తారు, తెలంగాణ వాళ్ళు అందరూ అదర్ స్టేట్ కింద రావటం జరిగింది. ఈ విషయాలు ఇది జనరల్ నాలెడ్జ్, ప్రతి ఒక్క స్టూడెంట్స్ కూడా పేరెంట్స్ కూడా తెలుసుకోండి. హోమ్ స్టేట్ ఏంది, అదర్ స్టేట్ ఏంది, ఈ విధమైన డీటెయిల్స్ ఉంటాయి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేసి షేర్ చేస్తే ఇది చాలా మందికి స్టూడెంట్కి ఉపయోగంగా ఉంటుంది. పేరెంట్స్ని ఎడ్యుకేట్ చేయడమే మన యొక్క ఛానల్ యొక్క motto, prime motto. Top 10 ఎన్ఐటీలో safe score అంటే అదర్ స్టేటు సేఫ్ స్కోరు ఒకసారి చెక్ చేసినప్పుడు మరి 200 పైన ఎవరికైతే ఓసీలకి వస్తాయో అదర్ మరి ఓపెన్ కేటగిరీ స్టూడెంట్స్ 200 పైన మార్క్స్ వస్తే మరి ఎన్ఐటీలో సీట్స్ రావటం గ్యారంటీ. 200 పైన ఎవరైతే ఉంటారో వీళ్ళు రేపు JEE Main session 2 session 1 results అయితే మరి ఫిబ్రవరి 12th అయితే వస్తాయి. ఈ 12th వచ్చినప్పుడు 200 పై నుంచి 230 మార్కులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు సేఫ్ సైడ్ ఉండొచ్చు. మరి ముఖ్యంగా వీళ్ళు డైరెక్ట్గా అడ్వాన్స్కి ప్రిపేర్ అయిపోండి. ఎందుకంటే మీరు ఐఐటి కానీ మీ యొక్క ఐఐటి మీ యొక్క డ్రీమ్ అయితే అడ్వాన్స్కి ప్రిపేర్ అయిపోయింది. నా డ్రీమ్ ఐఐటి కాదు సార్, నేను ఎన్ఐటీలో ఉంటానంటే మీరు ఏప్రిల్లో సెషన్ 2 కూడా రాసుకోవచ్చు, నో ప్రాబ్లం. మరి ఈడబ్ల్యూఎస్ పిల్లలు 200 నుంచి 200 వీళ్ళకి కూడా ఏ ఎన్ఐటీలో కానీ ఇండియాలో ఉన్న 31 ఎన్ఐటీలో ఏదైనా కంప్యూటర్ సైన్స్ కానీ సపోజ్ 230 మార్కులు వచ్చిందనుకో నీకు సిఎస్సి వస్తుంది, 200 మార్కులు వస్తే ఈసీఈ కానీ వేరే different allied branches, artificial intelligence, machine learning, information technology ఈ విధమైన రావచ్చు. మీరు కూడా ఏం చేస్తారంటే నేను ఐఐటి మీరు డ్రీమ్ అయితే అడ్వాన్స్కి ప్రిపేర్ అయిపోయింది ఇప్పుడే, ఎందుకంటే టైం లేదు కదా, టైం లేదు. మరి ఎన్ఐటి నాకు ఎన్ఐటి చాలు అనుకుంటే మీరు ఏప్రిల్ మీకు ఓపిక ఉంటే ఏప్రిల్ సెషన్ 2 రాసుకోండి. అది that is up to you, me interest, me students parents యొక్క ఇంట్రెస్టు ఆ విధంగా ఉంటుంది. అదేవిధంగా చూసినట్టు ఓబీసీ పిల్లలకి ఓబీసీ వాళ్ళు 180 నుంచి 200 మార్కులు వస్తే వాళ్ళు సేఫ్ సైడ్ ఉండొచ్చు. ఎన్ఐటీలో, ఏ ఎన్ఐటీలో టాప్ 10 ఎన్ఐటీలో రావడానికి అవకాశం ఉంది. టాప్ 10 ఎన్ఐటీలో వస్తేనే మంచిది. టాప్ 3 ఎన్ఐటీలు అంటే మన లోకల్ కాలేజ్. మరి టాప్ 3 నేను ఆల్రెడీ వీడియో చేశాను. టాప్ 3 ఎన్ఐటి, టైర్ 3 ఎన్ఐటీతో కంపేర్ చేస్తే మన హైదరాబాద్లోనే మరి ఓయూ కానీ, జేఎన్టీయూ కానీ, సిబిఐటి, వాసు, విఎన్ఆర్ ఈ బెస్ట్ టాప్ 3 ఎన్ఐటీలు టాప్ 2 ఎన్ఐటీలతో కంపేర్ చేసుకుంటే. టాప్ 1 ఎన్ఐటీలు అంటే equal to IITs almost all. ఎస్సీలు అయితే మరి ఎస్సీ స్టూడెంట్స్ అయితే 150 మార్కులు మినిమం రావాలి. 150 మార్కులు మినిమం వస్తే వీళ్ళు ఎన్ఐటి గేట్ టచ్ చేస్తారు, లేకపోతే గేట్ కూడా టచ్ చేయడానికి వీలు లేదు ఎవరైనా. మరి అదేవిధంగా మీరు ఏప్రిల్ వీళ్ళు కూడా 150 పైన ఎవరైతే ఉండారో జేఈ అడ్వాన్స్కి ప్రిపేర్ అవ్వండి. మరి నాకు ఐఐటి కావాలంటే అడ్వాన్స్ ప్రిపేర్ అవ్వండి. మరి నాకు ఐఐటి వద్దు సార్, నాకు ఎన్ఐటితో చాలు అనుకుంటే మీరు సెషన్ 2 రాసుకోండి, ఇబ్బంది ఏం లేదు. మరి ఎస్టీ పిల్లలకు కూడా కాంపిటీషన్ కూడా బాగా జాస్తి కాంపిటీషన్ ఉంది, 150 నుంచి 190 మార్కులు. జస్ట్ మరి టాప్ సార్ టాప్ 10 ఎన్ఐటి అంటున్నారు, అవి టాప్ 10 ఎన్ఐటీస్ అంటే ఏంది? జస్ట్ మనం ఓవరాల్గా ఒకసారి చూసినట్టయితే ఫస్ట్ ఎన్ఐటి తిరుచి అనేది, తిరుచిరాపల్లి, ఇది నంబర్ 1 ఉంది. ఎన్ఐటి ఎక్కడ? ఎన్ఐటి సూరత్కల్, సూరత్కల్ వచ్చి నంబర్ 2 ఉంది. అయ్యే NIRF ranking, as per NIRF. NIT Rourkela వచ్చి, రూర్కెలా వచ్చి నంబర్ 3 ఉంది. ఈ ఎన్ఐటి వరంగల్ అయితే మనకు ఫేమస్, ఇది నంబర్ 4 ఉంది. ఈ విధంగా నంబర్ 5, ఈ విధంగా ఎన్ఐ టాప్ 10 నుంచి ఎన్ఐటి కురుక్షేత్ర కూడా number 1. Kurukshetra, I not remember exactly remaining other NITs. ఈ విధమైన ఎన్ఐటిలో మీకు సీట్స్ రావచ్చు. తిరుచిరాపల్లి, సూరతకల్లు, రూర్కి ఎన్ఐటి అంటే టైర్ 1లో కూడా ఇవి కూడా వస్తుంది. NIT Calicut, NIT Nagpur, NIT Allahabad, ఇవన్నీ టాప్ 10 ఎన్ఐటి కింద వస్తాయి. మరి ఎన్ఐటి సూరత్ కానీ, ఎన్ఐటి దుర్గాపూర్, ఇవి కూడా మంచి ఎన్ఐటీస్, చెప్పుకోదగిన ఎన్ఐటీస్. మరి ఆల్ the best student. మనం రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తాం, వెయిట్ చేయటం తప్పితే మనం ఏం చేయలేము. కాబట్టి జస్ట్ ఇన్ఫర్మేషను, మనము రిజల్ట్స్ వచ్చే లోపు మీకు మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడమే మన ఛానల్ యొక్క లక్ష్యము. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. All the best. మరి information is gold. All the best. Thank you. Bye.